బిల్ బిల్ ఇచ్చాం.
బిల్ కాగితం.
హై క్వాలిటీ పేపర్ కట్టరు. ఏం కట్టరు ఇది? మనం ఏం కంపెనీ చూసాం ఇది?
ప్రో ప్యూర్ చెమ్.
ఏది చూసాం మనం?
మీరు ఎడంగా ఉండండి అమ్మా. దాన్ని పై కూర్చోబెట్టాలి, పడిద్ది.
ఈ అట్ట మీద ఏముంది? హై క్వాలిటీ ఏ ఫోర్ పేపరా? ట్వెల్వ్ షీట్స్ ఒకేసారి, మెటల్ బ్యాగ్. కింద ఇదేంటిది? Indicates A four B five post card and photo sizes. Okay, తిరిగి తిప్పండి, తిరిగి తిప్పండి. అది
Bright office company, bright office.
Charging పెట్టాలా?
బిల్లు కావాలి మనకి, బిల్లు ఉంచుకోవాలి.
ఇది మ్యాగ్నెట్. దీన్ని మ్యాగ్నెట్ ప్లాస్టిక్ దానిలో మ్యాగ్నెట్ అటాచ్ చేశారు.
ఒక పేపర్ పెట్టి కట్ చేయండి. తిను. ఇది ఇట్లా దీని మీద ఇది పెట్టుకోవాలి కదా, పేపర్ కదలకుండా.
ఎందుకు
ఒరే
అయిందిగా.
బాబు? ఇది ఎందుకు బాబా? ఇది ఎందుకు?
నువ్వు నట్లు పాటలు పీకితే
సేమ్ అందరూ వీడియో చూపించినట్టు వచ్చిందా? రాలేదు అదే.
రాలేదు.
బ్రైట్ ఆఫీస్ ఏంటి మనం మనం.
అయిపోయిందా?
దాన్ని.